ఇప్పటిదాకా ఏమన్నాడు? దేవా నన్ను గద్దించొద్దయ్యా, నన్ను శిక్షించొద్దయ్యా, నన్ను కరుణించయ్యా, నన్ను విడిపించయ్యా, నన్ను రక్షించయ్యా, నన్ను బాగు చేయయ్యా అని కన్నీళ్లు కార్చి అలసి సొలసి సొమ్మసిల్లిపోయిన సమయంలో మూనుగుతూ ఉండగా ఆ తర్వాత అదే దావీదు అంటున్నాడు, నా దేవుడు నా రోదన ధ్వని విన్నాడో. నేను ప్రకటించే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, కన్నీళ్ళు చూసేవాడు, కన్నీళ్ళు కార్చేవాడు, కన్నీళ్ళు తుడిచేవాడు. నీ మూలుగులను కూడా వినగలిగిన వాడు, ఆ మూలుగుల వెనుక దాగి ఉన్నటువంటి గాయాన్ని అర్థం చేసుకోగలిగిన వాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, నా దేవుడు నా రోదన ధ్వని విన్నాడు. వినేం చేశాడో కూడా రాసేశాడు. ఏమిటట? యెహోవా నా రోదన ధ్వని విన్నాడో, పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. నాకు శత్రువులుగా తయారయ్యి నాకేదో హాని చేయాలని తయారవుతున్నటువంటి వారులారా దూరంగా వెళ్ళిపోండి. దేవుని ఉగ్రత మాంతంగా వచ్చి మీ మీద పడుతుందేమో. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు.